ఉద్యోగ సంఘాలపై కమలం గురి. తెలంగాణ ఎన్జీఓ పూర్వ అధ్యక్షుడితో మంతనాలు, స్వామిగౌడ్ చేరిక తరువాత పరిణామాలు. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో కీలక పాత్ర పోషించిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులపై కమలం గురిపెట్టింది. బల్దియా ఎన్నికకు ముందే తెలంగాణ ఎన్జీఓ పూర్వ అధ్యక్షుడు, మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్ను చేర్చుకున్న bjp ఇక మరికొందరు నాయకులను కమలం గూటికి రప్పించే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. స్వామిగౌడ్ చేరిక అనంతరం తెలంగాణ ఎన్జీఓల సంఘం పూర్వ అధ్యక్షుడు, తెలంగాణలో బలమైన సామాజిక వర్గానికి చెందిన నాయకుడితో మూడుసార్లు మంతనాలు జరిపింది. కేంద్రంలో స్వామిగౌడ్కు మంచి పదవి ఇస్తామని, పార్టీలో చేరితే సాధారణ ఎన్నికల్లో సముచిత గౌరవం ఇస్తామని ఆఫర్ ఇచ్చినట్లు తెలిసింది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో bjp అనూహ్య విజయంతో రాష్ట్ర రాజకీయం రోజుకో మలుపు తిరుగుతుంది. గ్రేటర్ ఎన్నికల్లో ఉద్యోగుల ప్రభావం కూడా తీవ్రంగా పడింది. ఉద్యోగులు ఎక్కువగా నివసించే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. పోస్టల్ బ్యాలెట్లోనూ బీజేపీకే ఎక్కువ ఓట్లు పడ్డాయి. ఇక ఆరేళ్లుగా ప్రభుత్వంతో ఫ్రెండ్లీగా వ్యవహరించిన సముచిత గౌరవం దక్కట్లేదని ఉద్యోగ సంఘాల నేతలు కుమిలిపోతున్నారు. తెలంగాణ ఎన్జీఓల పూర్వ అధ్యక్షుడు పదవీ విరమణ చేసినప్పటి నుంచి సీఎం కేసీఆర్తో భేటీకి ప్రయత్నిస్తున్న అపాయింట్మెంట్ దొరకకపోవడం కూడా వీరిలో నిరాశను పెంచుతోంది. కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వల్లే టీఆర్ఎస్ ను వీడినట్లు స్వామిగౌడ్ ప్రకటించారు. మరో పూర్వనేత కూడా కమలం ఆఫర్ను ఆమోదించాలా, వేచి చూడాలా అని ఆలోచిస్తున్నారు. రెవెన్యూ సంఘాలు కూడా కమలం వైపే. ప్రభుత్వ శాఖల్లో కీలకమైన రెవెన్యూ సంఘాల నేతలు కొందరు కూడా కమలం వైపే చూస్తున్నారు. వందేళ్ల చరిత్ర కలిగిన రెవెన్యూ శాఖను సీఎం కేసీఆర్ నిర్వీర్యం చేశారని రెవెన్యూ సంఘాల ప్రతినిధులు గుర్రుగా ఉన్నారు. ప్రభుత్వంతో అమితుమిగా తలపడాలి అంటే bjp మినహా మరో మార్గం లేదని భావిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.